జగన్మోహన్ రెడ్డి గారే సార్ మంచిగా ఉండింది బ్రో వాలంటీర్ అనేది బాగా మాకు వెళ్ళే పని లేకుండా మొత్తం ఇంటి దగ్గరకే జరిగిపోతున్నాయి మాకు ఏ సర్టిఫికెట్ కావాలన్నా గవర్నమెంట్ నుంచి మా వాలంటీర్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళే వచ్చేసి మాకు మొత్తం చేసి పెడుతున్నారు బ్రో ఆయన ఇచ్చిన వాటిలో ఏ పథకాలు ఏ పథకాలు మాకు వేస్ట్ అనేది ఏం లేదు బ్రో మాకు అన్ని మంచిగానే ఉన్నాయి మాకు పథకాలు అంటే మేము ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది కాబట్టి మాకు అమ్మఒడి అలాంటి ఏం లేదు అది చాలా సపోర్టివ్గా ఉండింది సార్ అమ్మఒడి పెట్టడం అంతా కూడా చాలా సపోర్టివ్గా ఉండింది వాలంటీర్ అనేది సర్వ సచివాలయం అనేది చాలా బాగుండింది నాకైతే బాగా నచ్చింది ఇంకోటి ఏంటంటే మనం ఇంటికి పెన్షన్ అయినా కానీ సరే ఏదైనా కానీ సరే ఏ పథకం అయినా మనం ఎక్కడికి వెళ్ళే పండింది ఇంతకుముందు గవర్నమెంట్ మనం ఏ గవర్నమెంట్ మనం బ్లేమ్ చేయొద్దు వేరే గవర్నమెంట్ ఉన్నా ఎన్ని గవర్నమెంట్లు ఉన్నా ఎన్ని సంవత్సరాల అయినా కానీ సరే పెన్షన్ కోసమైనా ఏది కావాలన్నా మనమే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చుట్టూ తిరగాల్సి వచ్చేది బ్రో ఇప్పుడైతే మా వాలంటీర్కి నాకు పలానా కావాలి సోన్సో సోన్సోని ఇన్ఫామ్ చేస్తే వాళ్ళే అప్లికేషన్ తీసుకొచ్చి సిగ్నేచర్ తీసుకెళ్ళి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి మాకే మొత్తం సపోర్టివ్గా చేస్తున్నాను బ్రో మేము ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు మాకు అన్ని పనులు జరుగుతున్నాయి అంటే నాకని కాదు నీకని ప్ర ఏపీలో ఉన్న ప్రజలందరూ కూడా అలానే జరుగుతుంది బ్రో ఇంకెందుకు మనం జగన్ రాకూడదని అనుకోవాలి మనం అదే బ్రో పథకాల మీద అయితే అభివృద్ధి ఉంది కానీ రాష్ట్రం మీద అభివృద్ధి లేదని చాలా మంది విమర్శిస్తున్నారు దాని మీద బ్రో పుట్టగానే ఎవరూ పెద్దగా ఎవరూ పరిగెత్తలేము బ్రో ఏదైనా ప్రతి చిన్నగా నడిచింది పుట్టగానే ఇప్పుడు అతను వచ్చి ఐదు సంవత్సరాల్లో మనకి వెంటనే కేబుల్ బ్రిడ్జ్ కావాలి అమెరికా అయిపోవాలంటే అవదు టైం పట్టిది ఖచ్చితంగా అను మూడు రాజధానుల మీద మీ అభిప్రాయం ఆల్్రెడీ వా కదా బ్రో వైజాగ్ ని క్యాపిటల్ చేసేస్తా అని చెప్పాడు ఇంకా మళ్ళీ మూడు రాజధానుల గురించి ఎందుకు అసలు మనకి అదే చాలా మంది వాట్ని ఎమర్జ్ చేస్తున్నారు సో అందుకనే మీ అభిప్రాయం కూడా మూడు రాజధానులు పెట్టలేదు కదా అతను ఓన్లీ ప్రపోజల్ పెట్టాడు సెంట్రల్ గవర్నమెంట్ వద్దని తర్వాత వైజాగ్ కన్ఫర్మ్ చేశాడు దాని గురించి మనం ఎలా మాట్లాడుతాం మూడు రాజధానులు మళ్ళీ అంటే 5 ఇయర్స్ రాజధాని లేకుండా ఉన్నామండి అవును మరి డెవలప్ అవుతుంది కదా బ్రో ఎంట్రీ అవ్వదు కదా డివైడ్ అయిపోయాము ఇక్కడ వచ్చాడు సఫర్నోడ్ వచ్చాడు ఇక్కడ ఆల్రెడీ డెవలప్ అయింది కాబట్టి అతను చేయగలిగాడు అక్కడ డెవలప్మెంట్ లేదు చిన్నగా చేస్తారు మరి ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తుతో వస్తుంది కదా మరి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ జగన్ గారు మంచి పనులు చేశారు అతను మంచి జనం గమనిస్తేనేమో జగన్ గారిని ఓటేస్తారు లేదంటే ఇంకొక చేస్తారు అంతా జగన్ గారి మీదే ఉండింది జగన్ అయితే మంచి చేశాడు బ్రో అది టూ హండ్రెడ్ ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను అదే జగన్ గారు వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు ఎన్ని సీట్లు రావచ్చు మీ సీట్లు అనేది నాకు తెలియదు కానీ ఖచ్చితంగా జగన్ గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు బ్రో ఓకే థ్యాంక్ యూ